Punches.
సాంప్రదాయిని సుప్పిని.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఈ రోజైతే నేను యోగా అలాగే ఎక్సర్సైజ్ ఇలాంటివన్నీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ అయితే నేను ఇవేమి ట్రై చేసినా చేయకపోయినా ఎవ్రీ మార్నింగ్ కొంచెం వేడి నీళ్ళు అయితే తాగుతానమాట. ఒక గ్లాస్ కానీ గ్లాసున్నర అలా కానీ కొంచెం ఒక లీటర్ వాటర్ అయితే డైలీ మార్నింగ్ తాగితే చాలా మంచిది హెల్తీకి హెల్త్కి. కానీ నేను ట్రై చేస్తాను, మధ్య మధ్యలో తాగుతూ ఉంటాను. వంట చేస్తున్నప్పుడు అయ్యా టిఫిన్ చేస్తున్నప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ తాగుతూ ఉంటాను. మార్నింగ్ అయితే నేను కొంచెం వేడి నీళ్ళు కాచుకుని ఒక రెండు, ఆల్రెడీ నేను ఒక గ్లాస్ వాటర్ అయితే తాగేసాను. ఇంకొక గ్లాస్ వాటర్ అయితే ఇలా కింద కూర్చొని మొబైల్ చూస్తూ రిలాక్స్ అయితే తాగుతున్నాను అనమాట. ఇలా యోగా అయితే ఒకసారి ట్రై చేశాను.
Punches. In five, four.
Yoga చేసిన తర్వాత చాలా మంచిగా అనిపించిందండి. తర్వాత అయితే నేను మొబైల్లో మార్నింగ్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి పెట్టుకుని అవి కూడా చేశాను అనమాట. అవి చేసి చూపిస్తే బాగోదు కదా, నేను ఎందుకంటే నేను అంత అలా చేస్తానని. తర్వాత అయితే చక్కగా టీ పెట్టేసుకున్నాను. ఇది లేకపోతే మనకు పని అవ్వదు. టీ అయితే ఇక్కడ సోఫాలో కూర్చొని హాల్లో మొబైల్ చూస్తూ టీ తాగుతున్నాను అనమాట. మొబైల్ చూస్తూ అంటే నేను యూట్యూబ్లో ఎలా వీడియోలు ఎడిటింగ్ చేయడం కానీ, థంబ్నెయిల్స్ అవి ఎలా చేయడం, ఇంకే యూట్యూబ్లో ఎలాంటి అయినా ఇష్యూస్ వస్తే ఎలా సాల్వ్ చేసుకో, ఇలాంటివి టెక్ ఛానల్స్ అన్నీ చూస్తూ ఉంటాను అనమాట. ఇంతలా ఇన్ని చేస్తూ ఇవి ఇన్ని చూస్తూ నేను వీడియోస్ చేస్తున్నా కూడా మన ఛానల్ ఇంకా గ్రోత్ అనేది లేదు. మెల్లమెల్లగా అవుతుందని, ఎప్పుడైనా ఎప్పటికైనా అవుతుందన్న ఒక ఆశతో అయితే నేను వీడియోస్ చేస్తూ ఉండిపోతున్నాను. చేస్తున్నాను, ట్రై స్టార్ట్ చేసిన తర్వాత ఆపకూడదు, ఆ ఒకే ఒక్క కారణం అనమాట. ఇంతవరకు అస్సలు నేను జీరో సబ్స్క్రైబర్స్ నుంచి లెవెన్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అవన్నీ కూడా షార్ట్స్ వల్లే వచ్చారండి. మనకి ఫుల్ వీడియోస్ అయితే మనకి రీచ్ అయితే తక్కువ ఉంది. కొన్ని వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ కూడా వెళ్ళి ఉన్నాయి, కొన్ని వెళ్తూ ఉన్నాయి ఇప్పటికిప్పుడు ఇప్పుడిప్పుడు వెళ్తున్నాయి అనమాట. ఇంకా అలా ట్రై చేస్తున్నాను, చూద్దాం. నేను కష్టపడాలి, అలాగే దేవుని ఆశీస్సులు కూడా ఉండాలి కదా. నాకు కూడా లక్ కలిసి వస్తే కష్ట కష్టపడితే ఎప్పటికైనా లక్ కలిసి వస్తుందని ఆశతో అయితే నేను ఇలా వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ లేక వీడియోస్ అయితే డైలీ చేయలేకపోతున్నాను అనమాట. మనకి వీడియోస్ వెళ్తూ ఉంటే ఆ వ్యూస్ వస్తూ ఉండి కామెంట్స్ చేస్తూ పాజిటివ్గా ఎవరైనా మనకి మన వీడియోస్ గురించి ఎవరైనా కామెంట్ చేస్తూ ఉంటే వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఇంకా ఈరోజు శ్రీరామనవమి కదా, నేను మార్నింగ్ అయితే ఇంకో ఇలా యోగా ఎక్సర్సైజ్ ఇవన్నీ ఏవేవో ప్రయత్నాలు చేసేసి తర్వాత ఒక కప్పు టీ అయితే తాగేసిన తర్వాత ఇంకా కిచెన్ అంతా క్లీనింగ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను నేను కిచెన్ క్లీనింగ్ అనేది నైటే చేసుకుంటాను. మార్నింగ్ హాయిగా ఉంటుంది, చాలా పని తక్కువ ఉంటుంది. కానీ ముందు రోజు నైట్ చాలా చాలా విపరీతమైన హెడేక్ రావడం వల్ల నేను ఇంకా నేను వంట చేయడమే ఎక్కువ అనమాట. వంట చేసి ఇంకా తినేసి పడుకున్నాను అనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇంకా కొంచెం త్వరగా లేచి ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుని కిచెన్ బల్ క్లీన్ చేసుకుని ఎక్కడక్కడే వదిలేసుకున్నాను అనమాట. నైట్ అవన్నీ క్లీన్ చేయాల్సి వచ్చింది. ఇంకా స్టవ్ అయితే కనుక ఇలా పండగలప్పుడు అయితే వాటర్ పెట్టి శుభ్రంగా వా కడుగుతాను. లేదా డైలీ అయితే మాత్రం ఇలా స్పాంజ్ ఉంటుంది కదా, ఈ స్పాంజ్తో తడిపేసి నీట్గా తుడిచేస్తే చాలా నీట్గా అయిపోతుంది. ఇలా పండగలప్పుడు నాన్ వెజ్ అయ్యే వండుకుంటూ ఉంటాం కాబట్టి ఒకసారి వాటర్ వేసి కడిగితే కొంచెం తృప్తిగా అనిపిస్తుంది. అందుకని నేను వాటర్ వేసి నెలకు ఒకటి రెండు మూడు సార్లు అయినా కడుగుతూ ఉంటాను. పండగలు వచ్చినప్పుడు కంపల్సరీ కడుగుతాను. ఇంకా పైన స్టవ్ స్టవ్ దగ్గర మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత మొత్తం కిచెన్ బల్ కూడా కడిగేసి ఇంకా షింకు ఇవన్నీ కూడా కడగాలన్నమాట. నేను మళ్ళీ పూజ సామాగ్రి అంతా కడగాలి. నేను పూజ చేసి చాలా రోజులు అయిపోయింది. పీరియడ్ వచ్చిన తర్వాత ఇంకా పూజ చేయడానికి నాకు ఎలా అయినా ఒక వన్ వీక్ పట్టేస్తుందండి. ఎందుకంటే అన్ని క్లీనింగ్ చేసుకోవడం, మళ్ళీ ఒక వన్ బట్టలన్నీ వాష్ చేసుకోవడం, అన్నీ క్లీన్ అయిన తర్వాత మళ్ళీ నేను పూజ స్టార్ట్ చేసుకుంటాను. కానీ పండగ వచ్చింది కాబట్టి నాకు చేయాల్సి వచ్చేసింది. ఇప్పుడు ఎంత క్లీన్ చేయాలి. ఇంకా పాలు అయితే వచ్చినాయి. నేను క్లీన్ చేస్తున్న టైంలో ఇలా బాటిల్స్లో వస్తాయన్నమాట పాలు. ఆ బాటిల్స్ మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి ఇంకొక బాటిల్ ఇచ్చి ఈ బాటిల్ పట్టుకెళ్తారనమాట. మాకు అలా వస్తాయి. పాలు అయితే చిక్కగానే ఉంటాయి కానీ అవి కాస్తున్నప్పుడు ఏంటో ఇరి ఇరిగిపోతే అలా వస్తుంది, టప్ టప్ మన సౌండ్ అలా వస్తుంది. కానీ కంప్లీట్గా పాలు అయితే విరిగిపోవు. మరి అవి ఒరిజినలో కాదో తెలియదు, ఒరిజినల్ డైరెక్ట్ ఫామ్ నుంచి మేము తీసుకొస్తున్నాము అని అంటారు. ఏమోనండి, ఈ రోజుల్లో ఏది ఏది నిజమో ఏది అబద్ధమో కూడా నమ్మడానికి వీల్లేదు. ఏ ఫుడ్ అయినా కల్తీ అయిపోయింది కదా. మనం తినే కనీసం వెజిటేబుల్స్ కానీ, మనం తినే రైస్ కానీ అన్నీ అన్నీ కల్తీనే.
ఇంకా మనం ఇంకే ఇలా మనం కొంచెం యాక్టివ్గా ఉండడం, అలాగే కొంచెం యోగా చేసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, ఇలాగే మనం తినేది అలాగో కల్తీ ఫుడ్డే, కొంచెం ఇలా హెల్త్ కేర్ తీసుకోవాలి. నేను చెప్తున్నాను, నువ్వు చేస్తున్నావు అంటే నేను ఒక్కొక్కసారి చేయకపోవడం వల్ల అవి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి చేశాను కాబట్టి మీకు నేను ఇప్పుడు చెప్తున్నాను. నేను కూడా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీ అంతా హెల్తీగా ఉంటుంది. మెయిన్ ఇంట్లో లేడీస్ హెల్తీగా ఉండాలండి, మన ఫ్యామిలీ అంతా కూడా హెల్తీగా ఉంటారు. ఇంకా నేను ఇవన్నీ కూడా కిచెన్లో స్టవ్ పైన ఇవి కూడా తీసాను, బర్నర్స్ ఇవన్నీ కూడా వాష్ చేసేసి నేను పొద్దున్నే ఇంకా దేవుడి పాటలు పెట్టుకుంటూ అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. ఎలాగో ఈరోజు శ్రీరామనవమి కాబట్టి శ్రీరాముని పాటలు అయితే పెట్టుకుని అన్నీ కూడా ఇలా వింటూ పని చేసేసుకుంటున్నాను. మా ఇంట్లో ఎవ్వరూ లేగలేదనమాట, పిల్లలు లేగలేదు, మా హస్బెండ్ కూడా ఎవరూ లేవలేదు. నేను ఇవన్నీ పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను స్నానం కూడా చేసి వచ్చిన తర్వాత వీళ్ళు లేచారు. ఆ తర్వాత నేనైతే ఇంక పూజ చేసుకుని స్నానాలు చేసేయండి పూజ చేసుకుందామని చెప్తే అందరూ రెడీ అయిపోయారు అనమాట. నేను ఇంకా సెవెంత్ డే కాబట్టి నేనైనా పెట్టొచ్చు దీపం, కానీ నేను మా హస్బెండ్ చేత అయితే దీపం పెట్టించాను. ఇక్కడ కిచెన్ అయితే కనుక నేను షింక్ ఎంత క్లీన్ చేస్తానంటే మళ్ళీ మామూలు అయిపోద్ది. ఇదిగోండి ఈ విధంగా అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటాను డైలీ కూడా. ఎందుకంటే దేవుడి సామాన్లన్నీ కూడా నేను కిచెన్లో షింక్ దగ్గరే కడుగుతానమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా చాలా వరకు కిచెన్ షింక్లో తిన్నవి వేయకుండా ఉండడానికి ట్రై చేస్తాను, అన్నీ కూడా బయట పెట్టేస్తాను. కానీ ఒక్కొక్కసారి తప్పదు, అక్కడే పెడతాం కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వాష్ చేస్తాను. తర్వాత సామాన్లన్నీ కూడా సర్దేసుకున్నాను.
హలో అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇప్పుడైతే మా ఇంట్లో పూజ అయిపోయింది. మార్నింగ్ అయితే అన్ని పనులు కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను పూజ అయితే చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ గుడికైతే వెళ్తామన్నమాట. ఈ సంవత్సరం వెళ్ళట్లేదు, ఎందుకంటే.
చెప్పాను కదా ఎందుకు వెళ్ళలేదంటే పీరియడ్ వల్లే వెళ్ళలేదు అంత దూరం. నాకు అలా అవ్వదనమాట. నాకు ఒక టెన్ డేస్ అయినా ఖచ్చితంగా కావాలి ఎక్కడికైనా వెళ్ళాలంటే. ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇలా చింతపండు పులిహార అయితే చేస్తున్నాను. ఇంకా చింతపండు పులిహార నేనైతే డీటెయిల్గా అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే నేను చాలా వీడియోస్లో కూడా నేను చేశాను, అలాగే షార్ట్స్లో కూడా చేశాను, ఫుల్ వీడియోస్లో కూడా చేశాను. సో దానివల్ల నేనైతే ఇంకా ఫుల్గా అయితే నేనేమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, తెలుసు కదా చింతపండు పులిహోర ఎలా చేయాలన్నది అందరికీ కూడా. నేను కూడా అలానే చేశాను. కానీ కుక్కర్లో అన్నం పెట్టేశాను, పసుపు పసుపు వేసి అన్నం కుక్కర్ పెట్టేశాను అనమాట. తర్వాత పులిహోర రెడీ అయిపోయిన తర్వాత ఆంటీ వాళ్ళ ప్లేట్స్ ఉన్నాయి, వాళ్ళ ప్లేట్ అవి ఏవో వేసిస్తూ ఉంటారు కదా, ఆ ప్లేట్లు మనం ఉత్తనే ఇవ్వకూడదు కాబట్టి నేను ఇలా పులిహోర వేసి ఆ ప్లేట్లు ఆంటీ వాళ్ళకి పైకి పట్టుకెళ్ళి ఇస్తున్నాను అనమాట. అదే చూపిస్తున్నాను కదా పైకి వెళ్తున్నాను అనేది. ఇంకా మధ్యాహ్నం అయితే కనుక నేను ఇక్కడ బీట్రూట్ క్యారెట్ ఏబీసీ జ్యూస్ అయితే చేస్తున్నాను నాకు విజ్జు కోసం అయితే.
ఈ జ్యూస్ నేను బీట్రూట్ క్యారెట్ చేసేదాన్ని. ఈ జ్యూస్ తాగడానికి నేనెంత కష్టపడతానో అలా చాలా అంత ఇష్టం ఉండేది కాదు. కానీ హెల్దీ ఫుడ్ ఎవరికి నచ్చదనమాట, ఏంటో తెలీదు. కానీ అలవాటు చేసుకున్నాను బీట్రూట్ జ్యూస్ తాగడం. మా విజ్జుకి ఇవ్వడానికైతే నానా తిప్పలు పడాలి. ఇచ్చిన తర్వాత ఎంతసేపు ముందు పెట్టుకుని చూస్తుందంటే అంతసేపు. నేను ఒక రెండు బీట్రూట్లు, రెండు యాపిల్, అలాగే ఒక క్యారెట్ వేసి ఈ విధంగా అయితే జ్యూస్ చేశాను. ఇందులో తేనె కానీ నేను పటిక బెల్లం కానీ వేసాను అనమాట. మనకి ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు, ఉత్తుగా కూడా తాగొచ్చు. ఇదేనండి రోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.